Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. IPS అధికారి PV Sunil Kumar మీద ఇందాకనే రఘురామకృష్ణరాజు గారి లైవ్ చూడడం జరిగింది. అంటే నిన్న విచారణకి వెళ్ళారు, విచారిస్తున్నారు అని చెప్పి అనుకున్నాం కదా. విచారణలో ఐదు గంటల సేపు దాదాపుగా నిన్న మధ్యాహ్నం అరౌండ్ పన్నెండున్నర ఒంటి గంట సమయంలో విచారణకి వెళ్ళారు. ఏమేమి అడిగారు ఏంటి ఇవన్నీ కూడా మొత్తం అన్ని చూడడం జరిగింది. అండ్ ఆఫ్టర్ that వచ్చినటువంటి సమాచారం ప్రకారం చెప్పినటువంటి సమాధానాలు ఇవన్నీ చూస్తే, అయితే బిఫోర్ that మనం మాట్లాడుకోవాల్సినటువంటిది, నిన్న మనం అదే విచారిస్తున్నారు, పివి సునీల్ని విచారిస్తున్నారు అన్న ఒక వీడియో కింద చాలామంది కామెంట్లు పెట్టారు. ఏంటి పవన్ ఈ రెగ్యులర్ డైలీ సీరియల్, నీకు నాకు కూడా చిరాగ్గా ఉంది ఏంటిది అని చెప్పి కామెడీగా పెట్టిన వాళ్ళు ఉన్నారు. ఇంతే అమ్మా అధికారం అనేది కొంతమందికి, అలాగే మెరిట్ మ్యాటర్స్ అంటూ కొంతమంది కొంతమంది అయితే పివి సునీల్ కుమార్కి థర్డ్ డిగ్రీ చేయాలి, వీడియోని రఘురామకృష్ణరాజు గారికి చూపించాలి అని చెప్పని చట్టాన్ని చేతిలోకి తీసుకోమంటున్నారు. వాళ్ళు తీసుకున్నారని వీళ్ళు కూడా తీసుకుంటే వాళ్ళకి వీళ్ళకి తేడా ఉంది బ్రదర్, అది ఒక పాయింట్. అయితే నిన్న ఇంకొకళ్ళు, అంటే వీళ్ళ పేరు కూడా నాకు తెలియట్లేదు, మోసానికి విలువ ఎక్కువ, ఇది పేరు, మోసానికి విలువ ఎక్కువ, యూజర్ నేమ్ అనమాట అది. అతను అలా చెప్తాడో లేదో కానీ నువ్వు మాత్రం తెలంగాణ మెలకను వేణుస్వామిని మించిపోతున్నావు, ఈ మధ్య సోది చెప్పడం మొదలెట్టావు. యాటిట్యూడ్ కోసం అని చిన్నప్పటి నుంచి అలవాటైపోయిన కళ్ళజోడ తప్పితే శుభ్రంగా ఉంది, రోజు కంటికి ఎక్సర్సైజ్ కూడా చేసుకుంటా, మెల్లకన్నులు లాంటివి నాకేమీ లేవు. రెండోది, నాకు జ్యోతిష్యం చెప్పడం రాదు, నాకు జ్యోతిష్యం చెప్పడం రాదు, నాకు చిరాకు వచ్చింది అంటే ఛీ ఏంటి జాతకం ఎలా ఉందని నన్ను నేనే తిట్టుకుంటాను. ఒక్కోసారి మా అమ్మ చెప్పిందనో పెద్దలు చెప్పారనో ఉంగరాలు పెట్టుకోవడాలు గట్రా పూజలు చేయడాలు గట్రా చేయించుకుంటూ ఉంటాను. సో నమ్మకం ఉందా లేదా అన్నదానికి నేను అతీతం, అలా నాస్తికుడినైతే కాదు. రెండో పాయింట్, సోది చెప్పడం మొదలుపెట్టా. మీకు సోది అనిపిస్తే చూడకండి దయచేసి, మీకు సోదిలే అనిపిస్తే. లేదంటే ఒక పని చేయండి, మీకు అవకాశం ఇస్తా, ఈ హాట్ సీట్లో వచ్చి కూర్చొని చక్కగా ఈరోజు ఉన్నటువంటివి మీరు చెప్పండి, నేను వేరే పని కూడా చేసుకోగలుగుతాను ఛానల్ని వృద్ధిలోకి తీసుకెళ్ళడానికి. పేరు కూడా అక్కడ లేదు కాబట్టి మీ పేరు చెప్పలేకపోతున్నాను. కలికాలం అని ఏదో పెట్టారు మీ ఛానల్, సంతోషం బాగుంది. పేరు వచ్చేసి ఏంటది దానికి ఏదో పెట్టారు, మోసానికి విలువ ఎక్కువ. కరెక్టే సార్, వాస్తవంగా సమాజంలో చెప్పుకోవాలంటే మోసానికి విలువ ఎక్కువ. ఎంత మోసపోయాం అనేది కనిపిస్తూనే ఉన్నా కూడా మనం దాన్ని ఏం చేయలేం. అయితే ఇందాక రఘురామకృష్ణరాజు గారు మాట్లాడుతూ ఐదేళ్ల తర్వాత పిలిచారు, పిలిచి చేసింది ఏంటయ్యా అంటే, అంటే సెటైరిక్గానే అన్నారు, ఏదో పేరెంటానికి పిలిచి చీర సారే పెట్టి పంపించినట్టుగా అని చెప్పి ఆయన ఆక్రోశాన్ని వెళ్ళబుచ్చారు. తప్పులేదు, ఆయన ఆక్రోశాన్ని వెళ్ళబుచ్చడంలో తప్పులేదు, ఇంకా ఆగ్రహాన్ని వెళ్ళబుచ్చాలి ఇంకా గట్టిగా మాట్లాడితే. ఎందుకంటే మెంబర్ ఆఫ్ పార్లమెంట్ని, మెంబర్ ఆఫ్ పార్లమెంట్గా ఉన్న వ్యక్తిని తీసుకెళ్ళి కిడ్నాప్ చేసి, ఎస్ కిడ్నాప్ చేసి ఆయన్ని కస్టోడియల్ టార్చర్ చేసి చంపేద్దాం అన్నటువంటి స్థాయికి కుట్ర చేసి దాన్ని వీడియో కాల్లో చూపించి మరి ఎవరి కళ్ళలోనూ ఆనందం కోసం ఇదంతా చేస్తే, ఐదేళ్ల తర్వాత తాపీగా పిలిపించుకొని ఆయన దగ్గర నుంచి తెచ్చుకున్నటువంటి సమాధానాలు ఏంటంటే ఐదు గంటల్లో ఏది అడిగినా ఏం చేసినప్పటికీ కూడా ప్రశ్నలు సంబంధ ప్రశ్నలు మనకు అవసరం లేదు, ఎందుకంటే ఆల్రెడీ మాట్లాడుకుంటూనే ఉన్నాం. ఏ ప్రశ్న ఇస్తారు, ఏం అడుగుతారని నిన్న కూడా చెప్పాం. ఏం అడిగారు అనేది, ప్రభుత్వ పెద్దలు ఎవరైనా ఉన్నారా, ఉత్తర్వులు మీకు వచ్చాయా, ఏం చేశారు అసలు. అయితే అడగాల్సినటువంటి ప్రశ్నలు అడిగారా లేదా తెలియదు. అసలు మిమ్మల్ని ఇక్కడి నుంచి హైదరాబాద్ వెళ్ళమనేది ఎవరు, కేసు ఎఫ్ఐఆర్ ఎప్పుడు బుక్ అయింది, ఎఫ్ఐఆర్కి దానికి సంబంధించి కేసు నమోదు చేసింది ఎవరు, పిటిషన్ ఇచ్చింది ఎవరు, ఎవరికి ఎవరు కేసు బుక్ చేశారు, ఎఫ్ఐఆర్ ఉన్నప్పుడు ఆ విచారణ అధికారి ఎవరు, హైదరాబాద్ వెళ్ళడానికి మీకు ఆ పర్మిషన్ ఎవరు ఇచ్చారు, ఎన్ని ఎన్ని వెహికల్స్లో వెళ్ళారు, బార్డర్ దగ్గర కంప్లీట్గా తెలంగాణ క్లోజ్ చేసేసింది. ఎందుకంటే నిన్న కూడా చూస్తున్నా, ఏదో సినిమా చూస్తూ ఉంటే కేసీఆర్ గారు మాట్లాడినటువంటి మాటలు, ఇండియా పాకిస్తాన్ బార్డర్ లాగా అసలు మొత్తం అన్ని రాష్ట్రాలకి మనకి ఉన్నటువంటి బార్డర్లన్నీ మూసేయండి, ఒక్కళ్ళని కూడా కాలు పెట్టనిచ్చేది లేదు అని కరోనా సమయంలో కేసీఆర్ గారు చెప్పినటువంటి మాటలు ఆ సినిమాలో కూడా చూపించారు. అదేంటి అశోకవనంలో అర్జున కళ్యాణం అనుకుంటా, యా దాంట్లోనే ఆ వీడియో చూసిన తర్వాత అనిపించింది, ఎస్ pv sunil kumar కూడా ఖచ్చితంగా రేపు విచారణలో ఇదే చెప్పుంటే, నిన్న విచారణలో ఇదే చెప్పుంటాడేమో, ఇలాగే ఉంటుందేమో అని అనిపించింది. అండ్ ఎందుకంటే నేను పిచ్చోడిని, నేను ఈ ప్రశ్నలన్నీ నేను మాట్లాడుతూ ఉంటాను. raghuramakrishnamraju గారు నాకంటే పెద్ద పిచ్చోడు ఆయన పాపం. ఎందుకంటే ఉండి నియోజకవర్గానికి ఎమ్మెల్యే అయి ఉండి ఆయన కార్యక్రమాలు ఆయన చేసుకుంటున్న ఐదేళ్ల నుంచి నిరంతరాయం పోరాటం, సుప్రీంకోర్టు, హైకోర్టు, పోలీస్ వ్యవస్థ, ముఖ్యమంత్రి ఇప్పుడు సొంతంగా ఆయన పార్టీ అధికారంలో ఉన్నప్పటికీ కూడా ఆయనకి ఇంకా న్యాయం జరగట్లేదని న్యాయం కోసం పోరాడుతున్నటువంటి పిచ్చిమారాజు. ఏం చెప్తాం? అనుమతి ఇచ్చింది ఎవరు? కోర్టుకు తెలుసా కనీసం? అక్కడ పోలీసులు గచ్చిబౌలి పోలీస్ స్టేషన్లో రికార్డెడ్ ఉందా ఇది? ఎందుకంటే raghuramakrishnamraju ఒక ఆర్డినరీ పర్సన్ ఏం కాదు, ఒక సాధారణ జర్నలిస్టో లేదంటే సామాన్య పౌరుడో ప్రభుత్వాన్ని తిట్టాడని ఎత్తుకెళ్ళిపోవడానికి ఇంకోటో. ఆయన member of parliament, that Y category security అనేది ఉంది. Y category security, Z category security ఎలా ఉంటుందో why category కూడా సంఖ్య తక్కువ ఉండొచ్చు, కానీ ప్రోటోకాల్ ప్రకారం సేమ్ టు సేమ్ ఉంటాయి. వీళ్ళు ఎవరికైతే why category security ఇస్తున్నారో వాళ్ళ కమాండెంట్కి అయ్యా ఇలా వచ్చారు అరెస్ట్ చేయడానికన్నా లేదంటే ఇంకోటనో దానికి సంబంధించి ఎవరెవరు వస్తున్నారు ఏంటనేది వాళ్ళు రికార్డ్ చేసుకుని పైన ఇన్ఫామ్ చేయాలి. ఆ ఇన్ఫర్మేషన్ ఇచ్చినటువంటి పాపానికి raghuramakrishnamraju గారి మీద రెక్కీ చేసినటువంటి ఒక కానిస్టేబుల్ని, అప్పట్లో ఏఆర్లో ఉన్నటువంటి కానిస్టేబుల్ని అరెస్ట్ చేసినటువంటి అడ్డుకున్నటువంటి పాపానికి పాపం ఆ why category సెక్యూరిటీలో ఉన్నటువంటి జవాన్ని సస్పెండ్ చేశారు. అలాంటి అన్యాయాలు కూడా జరిగాయి అక్కడ. మనంటే ఏ స్థాయిలో ఏం జరిగిందనేది ఇక దేవుడికే ఎరుక, ఆ దేవుడు నా దేవుడికి ఎరుక అంతే. తర్వాత అక్కడి నుంచి తీసుకొచ్చి గవర్నమెంట్ హాస్పిటల్లో జీజీహెచ్లతో రిపోర్ట్లు తారుమారు చేయడం, ఆర్మీ హాస్పిటల్ కూడా అబద్ధమే. ఇప్పుడు వాళ్ళు ఇచ్చిన రిపోర్ట్లు కూడా అబద్ధమే. నేను చెప్పుకున్నాం కదా సేమ్ పివి సునీల్ మాట్లాడింది ఏంటి అనేది తెలీదు, గుర్తులేదు అన్నింటికీ కూడా. ఇంకా మాట్లాడితే రికార్డుల్లో ఉంటే చూసుకోండి, రికార్డుల్లో ఉన్న చూసుకున్నాం సరే బాగానే ఉంది, రికార్డులో ఉన్నవి తప్పు అన్నటువంటి రిపోర్ట్లు కూడా వచ్చాయి. మరి ఆ ప్రశ్నలు అడిగారా వీళ్ళు? సమాధానాలు వచ్చాయా? లేదు, తెలీదు, గుర్తులేదు, మర్చిపోయా. ఆమ్నీషియా పేషెంట్లు అయిపోయారు అందరూ కూడా. Government doctor Guntur G G H Prabhavati, తర్వాత విజయ్ పాలు, సునీల్ నాయక్ డీజీ ఇప్పుడు బీహార్లో ఉన్నాడు ఆయన. కోర్టుకు రమ్మంటే కోర్టుకు రాలేదు. మొన్నటిదాకా సుప్రీంకోర్టు రిలాక్సేషన్ ఏదో కాస్త ఉంది కానీ తర్వాత కోర్టు విచారణకు రమ్మంటే కోర్టుకు రావట్లేదు, కోర్టు ధిక్కరణ అవుతుంది అందులో కూడా. తర్వాత ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు మిగతా బ్యాచ్ అంతా అందరూ కూడా ఆమ్నీషియా పేషెంట్లు అయిపోయారు. ఆల్ the sudden ఏంటంటే తెలియదు, గుర్తులేదు, మర్చిపోయా. అయితే ఇప్పుడున్నటువంటి అధికారులు, హోంమంత్రి వీళ్ళందరూ ఏం చేస్తున్నారంటే ఈ హై లెవెల్ కేసులు వీటన్నిటిలో కూడా పిలిపిస్తున్నారు. ఎలా పిలిపిస్తున్నారంటే, రండమ్మా ఉండమ్మా బొట్టు పెడతా అన్నట్టుగా ఇంటికి వెళ్ళి ప్రతి ఒక్కళ్ళని నోటీసులు ఇచ్చి బొట్టు పెట్టి, రండమ్మా అందరు రండి ఒకసారి విచారణకి, దయచేసి కూర్చొని మాట్లాడుకుందాం మనం. వచ్చిన తర్వాత మీకు అక్కడ చక్కగా తాంబూలాలు ఇచ్చి కూర్చోబెట్టి ప్రశ్నలు ఏవో ఉంటే అడుగుతాం, మీకు చెప్పాల్సింది చెప్పిన తర్వాత మీకు ఇవ్వాల్సినటువంటి కానుకలు ఇచ్చి పంపిస్తాం, అంటే వాయినాలు ఇచ్చి పంపిస్తారనమాట. సో ఇక్కడ ఇందులో కంక్లూడింగ్ రెండు పాయింట్లు మనం మాట్లాడుకోవాలి. ఒకటి ఏంటంటే, ఫస్ట్ అసలు ఈ తెలియదు గుర్తులేదు అనేటువంటి ఈ pv sunil kumar గారికి IPS ఇచ్చింది ఎవడు? అసలు IPS ఇచ్చింది ఎవడు? ఏ బేస్ మీద ఇచ్చాడు? అసలు ఏం తెలివితేటలు చూసి ఇచ్చాడు? ఎందుకంటే కనిపిస్తుంది క్లియర్గా జరిగినటువంటి కేసులో, కేసు వివరాల్లో. ఎందుకంటే చాలామంది IPS ఆఫీసర్లు మనం చూస్తున్నాం, ఇంటర్వ్యూలు అనేక యూట్యూబ్ ఛానల్స్లో వస్తున్నాయి, చాలా దీంట్లో మాట్లాడుతున్నారు, వాళ్ళ కేసులు ఏం ఏం సాల్వ్ చేశారు, ఏ కేసులు ఎలా అయిందనేది, ఎప్పుడో పాతిక ముప్పై ఏళ్ల క్రితం జరిగినటువంటి కేసులు ఇవన్నీ కూడా. రామ్మోహన్ గారు అని చెప్పి IPS ఆఫీసర్ పనిచేసి రిటైర్ అయ్యారు. ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారి అలిపిరి కేసు ఏదైతే ఉందో బ్లాస్ట్, దానికి సంబంధించిన ఈచ్ అండ్ ఎవ్రీ డీటెయిల్ మీరు ఇప్పటికీ చూడొచ్చు. Each and every detail and in that case clear కట్గా ఇప్పటికి నిద్రలో లేపడిగినా చెప్తారు ఏం జరిగింది, ఎంత టెన్షన్ పడ్డాం, ఎలా జరిగింది, ఏంటి అనేటువంటిది. అలాగే తెలంగాణకు సంబంధించి ఒక కేసుకి, పైరసీ కేసుకి సంబంధించినటువంటి దాంట్లో IPS ఆఫీసర్లు ఏ విధంగా రెస్పాండ్ అయ్యారు, వాళ్ళు ఆ ఇన్వెస్టిగేషన్ ఎలా చేశారు, టిప్ ఎక్కడ దొరికింది, ఎన్ని నెలలు వాళ్ళు కష్టపడ్డారు నిద్ర లేకుండా, ఇవన్నీ కూడా వాళ్ళు చెప్తారు. మరి అంత IPS ఆఫీసర్కి, ఎందుకంటే మనం ఎప్పుడు చెప్పుకునేటువంటి మాట, రెండు లక్షల మంది దాకా అపియర్ అయితే రెండు వందల మందిని మాత్రమే సెలెక్ట్ చేస్తారు ఎవ్రీ ఇయర్ అనేటువంటి ఒక పాయింట్ని మాట్లాడతాం కదా. మరి అలాంటి ఇంటలెక్చువల్ బ్రెయిన్ అయినటువంటి I P S officer Sunil Kumar suspended. అసలు ఆయనకి IPS హోదా ఎవరిచ్చారు ముందు? ఆయన తెలియదు గుర్తులేదని చెప్తున్నాడు అన్నీ కూడా, నాకు తెలియదు గుర్తులేదని చెప్తున్నాడు ఇప్పుడు వచ్చి. మరి ఐపీఎస్కి ఎలా సెలెక్ట్ అయ్యాడని తెలియట్లేదు. ఇదేం డెరిగేటివ్ కామెంట్ కాదండి, ఆయన అవమానించడం అంతకంటే కాదు డెఫినెట్గా. ఎందుకంటే తెలివితేటలు గుర్తుంటుందా గుర్తులేదా అనేది ఇప్పుడు నాకు లేదు కాబట్టి, నాకు చాలా వరకు నాకు కొన్ని గుర్తుండవు కాబట్టే నేను అంత పెద్ద స్థాయికి నేను వెళ్ళలేకపోయాను, నాకు తెలుసు. మరి అంత పెద్ద స్థాయికి వెళ్ళారంటే ప్రతిదీ గుర్తుండి తీరుతుంది కదా, మరి ఎందుకని చెప్పి చెప్పలేదు, తెలీదు గుర్తులేదు, రికార్డులో ఉంటే చూసుకోండి. సరే, రికార్డులో ఉన్నవి పివి సునీల్ దీనికి ముఖ్య కారణం అని చెప్పి ఉంది అనుకోండి, అరెస్ట్ చేసేయాలిగా, రికార్డులో ఉంది చూసుకోమన్నాడుగా, అంతకు మించినటువంటి స్టేట్మెంట్ ఏముంటుంది? పిలిచారు, పంపించారు, సంతృప్తి చెందలేదు. డెఫినెట్గా సంతృప్తి ఎలా చెందుతారు? రెండే ఆన్సర్లు వస్తే తెలియదు గుర్తులేదు అని. సో మళ్ళీ విచారణకు పిలవాలి, మళ్ళీ వస్తాడు ఆయన. మళ్ళీ వచ్చి చెప్పేది ఏంటంటే ఈసారి కొత్తగా నాకేం తెలీదు, నాకేం గుర్తులేదు, నాకేం గుర్తులేదు, ఈ నాకేం అనేటువంటిది యాడ్ అవుతుంది. మళ్ళీ సంతృప్తి చెందరు.
మళ్ళీ మూడోసారి పిలుస్తారు. ఈసారి ఎలక్షన్స్ వచ్చేస్తాయి దగ్గరికి. ఆ ఎలక్షన్స్ ముందు కూడా ఇంకేముంది సంచలనం అని అలాంటి వాడు మొత్తుకుంటూ ఉంటాడు. అప్పుడు కూడా వచ్చేటువంటి ఆన్సర్ ఇంకొకటి యాడ్ అవుతుంది. అసలు నాకేం తెలియదు నన్ను ప్రశ్నించొద్దు, అసలు నాకేం గుర్తులేదు నన్ను ప్రశ్నించొద్దు. ఈ రెండు అయిపోయిన తర్వాత ఫర్దర్గా జరిగేది ఏంటంటే కోర్టుకు వెళ్ళి పోలీసులు నన్ను ఒక ఐపీఎస్ ఆఫీసర్ని సస్పెండ్ చేశారు కక్షపూరితంగా, ఇన్నాళ్ల పాటు నాకు పోస్టింగ్ ఇవ్వకుండా ఇక్కడ కూర్చోబెట్టారు, కక్షపూరితంగా వ్యవహరిస్తున్నారు, అందులోనూ నేను దళితుడిని చెప్పి ఇలా చేస్తున్నారు అని చెప్పి పిటిషన్ వేసి రిలాక్సేషన్ కోర్టు వారు చక్కగా ఇచ్చేస్తారు. అయిపోయింది, మ్యాటర్ ఓవర్. పిచ్చోళ్ళ మిగిలేది ఎవరంటే పెద్ద పిచ్చి మహారాజు మా రాజుగారును, చిన్న పిచ్చి మహారాజులా నేను, నాలాంటి ఇంకా చాలామంది చూస్తున్నటువంటి మీరు. ఇది జరుగుతున్నటువంటి లోకాభిరామాయణం. తెలీదు గుర్తులేనటువంటి వాళ్ళందరూ కూడా పెద్ద పెద్ద పదవుల్లో కూర్చుని ఉంటారు. అన్నీ తెలిసి అన్నీ గమనిస్తున్నటువంటి మనం మాత్రం అమాయకుల్లాగా అనుకోవాలా ఇంకోటి అనుకోవాలా తెలియదుగో ఇలా ఉండిపోతాం. ఈ సందర్భంలో రఘురామకృష్ణరాజు గారికి ఒక చిన్నపాటి సజెషన్. సార్, ఇన్నాళ్ళు పోరాడింది మాట్లాడింది చాలు సార్. ఎందుకంటే వీడియోలు మీరు మాట్లాడేవన్నీ చూస్తున్నారు, మీరు ఇచ్చే స్టేట్మెంట్లు చూస్తున్నారు, మీ మీరు చెప్పేవన్నీ కూడా ప్రజలు గమనిస్తున్నారు. ప్రజలు మాత్రమే కాదు, అధికారంలో ఉన్నటువంటి ప్రభుత్వంలో ఉన్నటువంటి వాళ్ళు కూడా గమనిస్తున్నారు, గమనిస్తూనే ఉన్నారు తప్ప ముందుకు కదలట్లేదు సార్. ఎందుకు వచ్చిన ప్రయాస అంటారు? దీని బదులు ఆల్రెడీ ప్రమాణ స్వీకారం కాకముందు నుంచే ఉండికి సంబంధించి డ్రైన్లు క్లియర్ చేయడం మొదలుపెట్టి ఉండి నియోజకవర్గాన్ని the best constituency ఆంధ్రప్రదేశే కాకుండా ఇండియాలోనే ది బెస్ట్గా తీసుకెళ్లాలన్నటువంటి ప్రయత్నాల్లో మీరు ఉన్నారు. ఆ ప్రయత్నాలు ఎక్కడా కూడా మైనస్ అనేటువంటిది లేకుండా, అసలు మైనస్ అనేటువంటి లేకుండా నంబర్ వన్గా అన్నీ జరుగుతూ వస్తున్నాయి. దాని మీద మనం ఇంకొంచెం కాన్సన్ట్రేట్ చేసి ఇలాంటి వాళ్ళందరినీ కూడా ఇంకా వదిలేసి, ఎందుకంటే గతం గతహ అది అయిపోయింది, ఇంకా దానిలో న్యాయం జరగదు. అది మీకైనా, అత్యున్నత పదవిలో ఉన్నటువంటి మీకైనా, ఆ రోజు మెంబర్ ఆఫ్ పార్లమెంట్గా, ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర డిప్యూటీ స్పీకర్గా విత్ క్యాబినెట్ ర్యాంక్ ఉన్న మీకైనా, లేదంటే నాలాంటి సామాన్యుడికైనా ఆ న్యాయం అనేది ఎలాగో జరగదు వాటిల్లో. ఇవన్నీ కూడా మన చిత్తభ్రమలు తప్పితే దీని మీద మనం ఎంత పోరాటం చేసినా ఏమీ కానటువంటి పని. అందువల్ల వీళ్ళందరి బ్యాచ్ని వదిలేసి హ్యాపీగా మీరు ఉండి నియోజకవర్గాన్ని, అలాగే శాసనసభకి రాకుండా జీతాలు తీసుకుంటున్నటువంటి వాళ్ళని వాళ్ళిద్దరి మీద కాన్సన్ట్రేట్ చేసి, ఇక మూడోదంటారా సనాతన స్వదేశీ సేన అనేది కార్యక్రమాలు వాటిని పర్యవేక్షించడానికి సూచనలు, సలహాలు, అలాగే సాహిత్యానికి కళలకి మీరు చేస్తున్నటువంటి సేవ, ఈ విషయాలన్నిటి మీద మనం కాన్సన్ట్రేట్ చేసుకుంటూ మన మిత్రమండలి ఎవరైతే ఉన్నారో హ్యాపీగా వాళ్ళతోటి సాయంకాలాలు సంగీత సాహిత్యాలతోటి, అలాగే నియోజకవర్గ అభివృద్ధికి సంబంధించి అధికారులతోటి సభలు సమావేశాలు పెట్టుకుంటూ ప్రభుత్వం ఇచ్చినటువంటి బాధ్యతను నెరవేర్చుకుంటూ వెళ్ళిపోతే సరిపోతుంది. ఇదే అంత స్థాయి లేకపోయినా ఇవ్వదగినటువంటి ఒక చిన్నపాటి సూచన. ఏమంటారు? దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.